ఆయన గౌరవ సభ్యుడు అడిగినట్టు ఆ ప్రాపర్టీ ప్రైవేటా మున్సిపాలిటీ? ఫస్ట్ అది చెప్పండి సమాధానం నాకు. ప్రైవేట్ అయితే మీరు దౌర్జన్యంగా పోయి మీరు డిమాలిష్ చేస్తారా? మీ మున్సిపాలిటీ అయితే కనుక రాని వచ్చి ధైర్యంగా డెమాలిష్ చేస్తారు. నేను చూపిస్తా, ఎన్ని చూపించాలో మీకు, ఎవరెవరు కట్టుకున్నారు. అది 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 మాట్లాడు, చెప్తా చెప్తా ఇర్ఫాన్ గారు, చెప్తా చెప్తా.
శ్రీరాంపేటలో ఇప్పుడు వరకు దిక్కులేదు. శ్రీరాంపేటలో
2 సంవత్సరాల నుంచి ఇర్ఫాన్ చెప్తా ఉంటే
గౌరవ గౌరవ
ప్రతిసారి డబ్బులు అందుతూనే గమ్మున ఉంటారు.
గౌరవ సభ్యులు నాగేంద్ర గారు అడిగినట్టు
అలాంటి నినాదాలు తమాషా అయిపోయిందా? అధికారం అంటే మీకు తమాషా అయిపోయిందా? ఏమి మా డబ్బులు చూపించాలి ఇప్పుడు. నేను ఇక్కడే కూర్చుంటా.
చెప్పు.
కాదు సార్, మేము ఉంటున్నామని మా మీద ఒక కంప్లైంట్ పెట్టాడు. నేను చదువు ఆయన అనవసరంగా దాన్ని తీసుకొని వచ్చాడు.
నేను చెప్పిన తర్వాత నేను చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి.
దానికి ఆయన ఇక్కడ చూపించకపోతే
ఇప్పుడు
ఇప్పుడు ప్రతిసారి ఏ అంశం లేదంటే అదే తీసుకొని వస్తారు, మళ్ళీ అదే మీద నినాదాలు.
నిమిషం.
నువ్వు ఆధారం చూపించకపోతే అది చూపే, నేను ఈడే కూర్చోంటాను.
చూపిండి, ఆపండి. ఆపి
ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి ఒక లెటర్ ఒకసారి లేదు లేదు, మేము ఒప్పుకో. నాకేం అవసరం అండి? ఈడ అందరూ ఆయన ప్రూవ్ చేయాలి, ప్రూవ్ చేయాలి. ఆయన ఒక్కసారి చైర్పర్సన్ గారు ఒకసారి వినండి. మా ఇప్పుడు ఆయన పెట్టిన లెటర్ ఒకసారి చదివి చూపిస్తాను. అంటే మేమేం అంత అసమాయకం పడతామా? అధికారులు అంటే ఎటువంటి ఆధారం లేకుండా మీ దగ్గర ఆధారం ఉంటే ప్రూవ్ చేయండి.
చెప్పేది సార్, మీరు ఆషామాషి కాకుంటే వినండి, మేము చెప్పేది వినండి. ఆషామాషి కాకుంటే
ఇక్కడ కౌన్సిల్ ముందర పెట్టండి, ఆధారాన్ని కౌన్సిల్ ముందర పెట్టు.
ఒక కమిషనర్ ఎంక్రోచ్మెంట్ అంటాడు, ఒక కమిషనర్ ఆధారం అదే
ఎప్పుడు వస్తుంది మీరు ఎట్లా చెప్తారు? మీ ఆధారం చూపించా.
చెప్పండి మీరు.
ఈ కౌన్సిల్ ముందర పెట్టు. ఇక్కడ పెద్ద ఆయన ఉన్నారు, చైర్పర్సన్ ఉన్నారు, కౌన్సిల్ ఉంది, ఆధారం పెట్టు.
సరే సరే, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవాలి చెప్పండి.
ఏం యాక్షన్ తీసుకోవాలా?
మీరు నోటీసు
దానికి మేము ఆల్రెడీ మీకు రిప్లై కూడా ఇచ్చాం. మేము యాక్షన్ మీకు నచ్చినట్టు తీసుకుంటారా యాక్షన్?
డెమాలిష్ చేస్తామని చెప్పిన బిల్డింగ్ మీరు ఎందుకు డెమాలిషన్ చేయాలో చెప్పండి.
నేను ఒకటే కోరుతున్నాను, చైర్పర్సన్ గారు కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, ఆయన దగ్గర ఆయన ఇచ్చిన స్టేట్మెంట్కి ఆధారాన్ని ఇక్కడ చూపించాలి, లేదు దాని గురించి క్షమాపణ చెప్పాలి.
చెప్తాను, నేను కూడా చెప్తా.
మీరు అడిగిన సమాధానానికి
ఉండండి, ఆయన చెప్పు కదా. నువ్వేది మాట్లాడేది? ఈ రోజు ఉన్నారా పోతావు. గవర్నమెంట్ స్థలం కబ్జా అయితే వీళ్ళు పట్టించుకోలే, ఇలా మాట్లాడతారు. అందరికి తెలియాలా, అందరికి తెలియాలా. ఒక కమిషనర్ వచ్చేసి ఇది ఎంక్రోచ్మెంట్, నేను తొలగిస్తాను, మీరే తొలగించుకోండి, లేదంటే నేను తొలగిస్తా అంటాడు. ఇంకో కమిషనర్ వచ్చి ఇది ఎంక్రోచ్మెంట్ లేదు అంటాడు. ఎవరు కరెక్టో ఎవరు రాంగో ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి. ఏదో ఆధారాలు కావాలంటే ఆధారాలు, ఇది దీనికి సమాధానం చెప్పండి.
సార్, అదే వాళ్ళ ఆస్తి కాదు సార్ అది.
నా ఆస్తి, నా ఆస్తి,
ఎంత బాగా ఉంది అంటున్నాడు. అతని ఆస్తి అయితే కాదు అది. చైర్మన్ గారు, అతని ఆస్తి అయితే కాదు.
నా ఆస్తి చెప్పండి.
నేను గంట సేపు చెప్తా దాని మీద, నేను గంట సేపు చెప్తా, దాని వెనక మీరు ఏం మాట్లాడాలో చెప్తా.
కమిషనరు సాయి
మీరు సార్, ఒక అంశం మీద ఆధారంతో మాట్లాడతారు. ఇప్పుడు ఆ ఎంక్రోచ్మెంట్ ఇచ్చేది కమిషనర్ కాదు. ఎంక్రోచ్మెంట్ ఉందా లేదా అనేది కమిషనర్ కాదు. అక్కడ సర్వే ఉంటాడు. సర్వే ఇచ్చిన రిపోర్ట్ కమిషనర్ ఇస్తాడు.
మీరు ఎందుకు పెడతారు?
ఊరికే కూర్చో మాట్లాడకూడదు. మేమేం ఏం కాదు, ఊరికే కూర్చో ఉంటావా? లూజ్గా మాట్లాడినా కరెక్ట్ కాదు.
ఇర్ఫాన్ గారు,
మాట్లాడతాం, తర్వాత మాట్లాడతాం.
కమిషనర్ గారు,
కౌన్సిల్ దీని మీద ఒకసారి తీర్మానం చేసింది. ఫలానా జిల్లా సర్వే సర్వే చేయడం చేపిద్దాం, దాని తప్పేముంది? అంతేగాని దాన్ని బేస్ చేసుకొని అధికారులకు ప్రతి నెల అందుతున్నాయంటే which is objection.
Sir, జిల్లా సర్వేయర్కు రెఫర్ చేయండి సార్.
రైట్, చేద్దాం, తప్పేముంది? ఆలోచన చేద్దాం.
గౌరవ సభ్యులు చెప్పినట్టు జిల్లా సర్వే
ఇప్పుడు చిన్న సబ్మిషన్. ఆయన ఏమన్నాడు, నేను రిపోర్ట్ ఇస్తే తీసుకోలేదట. ఆ రిపోర్ట్ లో పాపం కమిషనర్ గారు నాకు స్వయంగా ప్రత్యేకంగా పెట్టిన లేఖలో రిపోర్ట్ కూడా పెట్టిన ఆయన అన్ని గోప్యంగానే ఇది సర్వే చేసాము, సర్వే లేదు, సర్వే రిపోర్ట్ ఏది సార్ అని చెప్పి ఆయన ఆఫీస్కి వచ్చాను. నేను అడగండి కాదా లేదో. Survey without proper information how can you take the report? You answer me today.